Thank you
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అమర్నాథ్ మాట్లాడితే మురళీరాజు, మూర్తి గారు, షిప్ యార్డ్ మూర్తి గారు, బిఎస్పీ నుంచి వచ్చిన బాబు, జిల్లా జనరల్ సెక్రటరీ సంజయ్ రెడ్డి గారు మళ్ళీ మిమ్మల్ని పెడతారు.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు చేసాం తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మూడో తారీఖు నాడు మంత్రి రాజశేఖర్ గారు మంచి కార్యక్రమం ఇవాళ ఏర్పాటు చేయడం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను.
అభివృద్ధి చేస్తానని చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో మనందరూ కూడా ఈ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో గాజువాకలో కానీ ప్రతి గ్రామంలోని
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు.
ఈ రాష్ట్రంలో, దేశంలో అనేక మందికి ఉపాధి ఎంపీ అభ్యర్థి శ్రీ అందరూ ఉన్నారు ఇక్కడ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి సపోర్ట్ చేయడానికి వచ్చానని చెప్పి అన్నారు.
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఆ విధంగా ఆ రోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
పార్లమెంట్ ఆమోదం బొబ్బిలి ఎంపీగా ఉన్నప్పుడే మాట్లాడారు. ఈ రోజు మరి ఇక్కడ పుట్టిన బిడ్డ, విజయనగరం కోడలు వచ్చి మాట్లాడకుండా మీ కంఠాన్ని మేము మాట్లాడగలం.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
మీరందరూ కూడా నేను చంద్రబాబు స్టూడెంట్ అయితే మీరందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వచ్చారు.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఒక హైదరాబాద్ నుంచి చెప్పని కూడా వాళ్ళు వచ్చి వచ్చారండి. దయచేసి మరి పెద్దలందరూ కూడా మరి ఏమనుకోకుండా.
కాదు మీతో అనుబంధం. గతంలో కూడా మరి బొబ్బిలి ఎంపీగా, విజయనగరం ఎంపీగా రెండు సార్లు అవకాశం ఇచ్చినప్పుడు రెండు సార్లు కూడా మరి నేను స్టీల్ కమిటీలో ఉన్నాను. అలాగే మరి ఏదైతే ప్రత్యేకించి ఈ కమిటీలో ఉండేటప్పుడు అప్పుడు కూడా సోదరులందరూ కూడా ఢిల్లీకి ముఖ్యంగా మంత్రి రాజశేఖర్ గారు కానీ ఇక మిగిలిన పెద్దలందరితో కలిసి వచ్చి ఇక్కడ అంశాలన్నీ చెప్పేవారు ఎప్పటికప్పుడు. ఆ రోజు కూడా రెండు వేల తొమ్మిదిలోని ఇది మన స్టీల్ ప్లాంట్ని మూడు వేల కోట్ల నష్టం రాబోతుందమ్మా, మన క్యాపిటల్ ఐరన్ ఓర్ మైన్స్ అలా కోల్ మైన్స్ రెండు కూడా ఇవ్వలేకపోతే ఇబ్బంది అవుతుందంటే ఆ కమిటీలో పెట్టి అక్కడ అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి దృష్టి తీసుకెళ్లి ఏదైతే అప్పుడు మూడు వేల మిలియన్ మెట్రిక్ టన్నుల మినీ రత్నాలో ఉన్నదాన్ని దాన్ని నవరత్నాలో తీసుకెళ్లే దిశగా ఆ రోజు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు మరి దాన్ని మంజూరు చేయించి ఈ మళ్ళీ ఎక్స్పాన్షన్ కోసం తీసుకొని చేయడం అయింది. పెద్దలందరూ అన్నదమ్ములందరికీ తెలుసు. అంటే ఏదైనా ఒక అవకాశం ఇస్తుంది మనది. చిన్నతనం నుంచి శ్రీహరిపురంలోనే తల్లిదండ్రులు. ఇదంతా ఈ ప్రాంతం అంతా నాకు పుట్టినిల్లు. నాకు మీ ఆడపడుచుని పుట్టినింటికి వస్తే మీ మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ ఎంత సాదరంగా ఇంతమంది ఈరోజు మీటింగ్లోని హాజరై మాకు ఆహ్వానం పలికారు. మరి ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో మరి మంత్రివర్యులు, IT మంత్రివర్యులుగా, పరిశ్రమ మంత్రివర్యులుగా ఆయన చేస్తూ అనేకమైనవి స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఏ సంబంధించిన విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో వారు మాట్లాడారు. రేపు రానున్న ఎన్నికల్లో ఇక్కడ శాసనసభ్యులుగా ఈరోజు పోటీ చేస్తున్న చిరంజీవి అమర్కి ఖచ్చితంగా మీ అందరి తాలూకా మీ అందరి తాలూకా ఆశీస్సులు మెండుగా నిండుగా ఇచ్చి మళ్ళీ మళ్ళీ మనతో పాటు పనిచేసి ఈ ప్రాంత వాసులకి మరి స్టీల్ ప్లాంట్లోని ఏ ఒడిదుడుకులు వచ్చినా దానికి ముందే చెప్పారు. ఆ కుటుంబం అంతా అప్పన్న గారి దగ్గర నుంచి మరి గుడివాడ గురునాథరావు గారి దగ్గర నుంచి ఈరోజు అమరావు వరకు అందరితో నిక్కుపాటు కలిసి పని పనిచేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి అటువంటి వారికి మరి నాకు ఈరోజు ఎంపీ అవకాశం ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి మళ్ళీ విశాఖ ఎంపీగా పోటీ చేయమని అవకాశం ఇచ్చి మీ దగ్గరికి పంపించారు. ఆడపడుతున్నాయి స్థానికంగా ఈ ప్రాంతం తాలూకా సెంటిమెంట్ తెలుసు, ఎంతమంది తాలూకా బలిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కే కాకుండా విశాఖని ఉక్కు నగరం అని తీసుకొచ్చి పెట్టారంటే మరి అటువంటి దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది. మన తాలూకా ఎంతమంది తాలూకా ఆత్మ బలిదానంతో వచ్చినవి పన్నెండు గ్రామాలు, ఇరవై ఆరు వేల ఎకరాలు ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఇవాళ నిలబడే విధంగా చేయాలనేది. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనేకమైనవి ఏవైతే మనం ముందుగా మాట్లాడినప్పుడు చెప్పారు. ఆ రోజు కమిటీలో, ఇండస్ట్రియల్ కమిటీలో ఉండడం వల్ల బిహెచ్పిని బిహెచ్ఎల్లోకి తీసుకెళ్ళాం. షిప్ యార్డ్లో కూడా అక్కడ ఏమీ లేకపోతే అక్కడ పరిస్థితులు కూడాను ఆర్డర్స్ లేక ఆర్డర్లన్నీ ఒకరికే ఇస్తే గట్టిగా పోరాడి మళ్ళీ ఆర్డర్లు తీసుకొచ్చి షిప్ యార్డ్ని మళ్ళీ బతికించి దాన్ని మళ్ళీ న్యాయవాదితోని కలిపి ఇవ్వటం. ఇవన్నీ ఎందుకంటే అంటున్నాం అంటే ఈ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి చిన్నతనంలో స్కూల్లో కూడా స్టీల్ ప్లాంట్కి వెళ్ళండి, బిహెచ్పి చూడడానికి వెళ్ళండి, లేకపోతే షిప్ యార్డ్కి వెళ్ళండి అని చెప్పి పిల్లలుగా మమ్మల్ని చదువుకునే రోజుల్లో మేము పుస్తకాల్లోనే అవి రాసి స్కూల్లో అసైన్మెంట్ మళ్ళీ మా సెలవుల్లో ఇవి తిరిగా మా పరిశ్రమలు చూసామని గొప్పగా చెప్పుకునే రోజులు అవి. అలాంటి వాటిని ఈరోజు నిర్వీర్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం, ఉండలేం. దాన్ని ఖచ్చితంగా పోరాడి తీసుకొచ్చి సాధించేదానికి ఎప్పుడు కూడా ఇక్కడ మనుషులుగానే ఈ వేదిక మీద ఉన్నవారు అందరం కూడా ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.